మొత్తం యాక్టివ్ జాబ్ కార్డు మొత్తం జాబ్ కార్డులు తొమ్మిది వందల పంతొమ్మిది సార్.
తొమ్మిది వందల పంతొమ్మిది అంటే ఇండివిజువల్స్, ఫ్యామిలీస్?
యాక్టివ్ వచ్చేసి ఏడు వందల ఎనభై తొమ్మిది యాక్టివ్ జాబ్ కార్డు పనికి వచ్చే వాళ్ళు ఏడు వందల ఎనభై తొమ్మిది ఉన్నారు సార్. అందులో మనం వచ్చేసి ప్రతి సంవత్సరం ఇక్కడ దాదాపు ఇరవై నుంచి ముప్పై ఎకరాల ఒక హార్టికల్చర్ ఇక్కడ వస్తుంది సార్. మా
ఏడు వందల యాభై తొమ్మిది మంది యాక్టివ్గా అంటే హండ్రెడ్ డేస్ తీసుకుంటున్నారు.
ఏడు వందల ఎనభై తొమ్మిది మంది పనిచేస్తున్నారు సార్.
పనిచేస్తున్నట్టు అందరికీ హండ్రెడ్ డేస్ ఇస్తున్నారా?
వస్తున్నాం సార్.
అంటే ఏడు వందల యాభై తొమ్మిది ఇంటూ హండ్రెడ్ డెబ్బై ఎనిమిది వేలు మ్యాండేస్ అమౌంట్ కాదు, మ్యాండేస్ డెబ్బై ఎనిమిది వేల.
హండ్రెడ్ సార్. ప్రజెంట్ మన కూలి వచ్చేసి మూడు వందల రూపాయలు సార్. అవును సార్, అవును సార్.
ఎంత వచ్చింది పోయిన సంవత్సరం?
పోయిన సంవత్సరం వచ్చేసి మొత్తం మొత్తం చేసిన ఖర్చు వచ్చేసి
ఖర్చు కాదు, ఎన్ని రోజులు?
చెప్తున్నాను, ఇరవై ఆరు ఇరవై ఆరు వేల నూట డెబ్బై ఐదు మేనేజ్ చేశాం సార్.
ఇరవై ఏడు వందల ఎనభై తొమ్మిది యాక్టివ్గా ఉన్నారు.
అవును సార్,
తొమ్మిది వందల ముప్పై జాబ్ కార్డులు.
అవును సార్.
తొమ్మిది వందల ముప్పైలో ఏడు వందల ముప్పయో ఏడు వందల ఎనభైయో ఏడు వందల ఎనభై యాక్టివ్ కార్డులు.
అంటే మనకి మొత్తం మనం ఎస్టిమేషన్ అవును సార్, ఏడు వందల ఎనభై.
ఏడు వందల ఎనభై ఇంటూ వంద రోజులు మినిమం గ్యారంటీ కదా, డెబ్బై ఎనిమిది వేలు రావాలి.
అవును సార్.
ఇరవై ఆరు వేలు రావడానికి ఏంటి
అయితే అయితే చెప్పండి సార్, కరెక్షన్ సార్. మనకి వంద రోజులు ఏడు వందల అరవై తొమ్మిది ఇంటూ వంద సార్. అయితే మనకి యావరేజ్లో కొంతమంది ఒక ఇరవై పది రోజులు ఇరవై రోజులు వచ్చేసి ఆగిపోయే వాళ్ళు ఉంటారు. యావరేజ్కి యాభై రెండు రోజులు యాభై నాలుగు రోజులు అలా జరుగుతుంది సార్.
తప్పు కదా, హండ్రెడ్ డేస్ ఇవ్వాలి కదా మీ స్కీమ్ కంటే.
హండ్రెడ్ డేస్ ఇస్తున్నాం.
అంటే మీరు ఎన్ని రోజులు వేస్తే అన్ని రోజులనే ప్రభుత్వం తీసుకోవాలంటారా, లేకపోతే నిజంగా మీరు పనులు పెట్టలేకపోతున్నారా?
వంద అందరికి అందరికి వంద రోజులు సార్. అందరికీ ఖచ్చితంగా వంద రోజులు పని కల్పించాలి. అయితే మనం వీటిలో వచ్చేసి కొంతమందికి హౌసింగ్ హౌసింగ్ కోసం ఇస్తాం సార్, కొంతమంది హార్టికల్చర్ కానీ ఇస్తాం సార్. అయితే హార్టికల్చర్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఫిట్టింగ్ ప్లాంటింగ్ వాళ్ళకు వేరే కూలీలు ఇస్తే వాళ్ళకి మా
నాకు ఇంత ఎక్స్ప్లెనేషన్తో మనిషికి వంద రోజులు పని కల్పించడం ఈ పథకం యొక్క ఉద్దేశం.
అవును సార్,
వంద రోజులు కల్పిస్తున్నారా లేదా?
వంద రోజులు పని పని కల్పిస్తున్నాం సార్.
ఏ బాబు గ్రామస్తులు చెప్పండి, మీకు ఎవరికైనా ఇబ్బంది ఉందా? ఎవరికైనా ఇబ్బంది ఉందా? పని రోజులు కల్పిస్తున్నారు. ఏంటి ఫీల్డ్ అసిస్టెంట్? ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు? మీరు గొడవలుగా మాట్లాడదు, నాకు చెప్పండి అంతే. గొడవలు మాట్లాడితే మాత్రం జరగదు. ఒక నిమిషం అడుగుతాను, నేనే అడుగుతున్నా కదా. వెనకాల తప్పండి, లేడీస్ చేస్తారు, తప్పాలి, దయచేసి తప్పుకోవాలి, దయచేసి పూర్తిగా. అటంతా ఖాళీ స్థలం ఉంది, అటంతా ఖాళీ స్థలం ఉంది, వెనకాలండి తొందరగా. నాకు దయచేసి అమ్మా, అందరూ ఒకేసారి మాట్లాడితే ఏమీ అర్థం కాదు, గందరగోళంగా సభ ముగిసిపోతుంది.
ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోండి, ఎవరి సీట్లో కూర్చోండి, ఎవరి సీట్లో కూర్చోండి. మైక్ ఉంది ఒకటి, ఇక ఈ మైక్ తీసుకెళ్ళి ఎవరున్నారు అక్కడ? ఎవరు అసిస్టెంట్ ఎవరున్నారు అక్కడ? మండల ఆఫీసర్లు ఎవరు లేరా? ఆ లేడీస్కి ఎవరు ఇక్కడ అటెండర్ కూడా లేరండి మేడం. ఎండి గారు ఓకే మేడం, సారీ, ఒక నిమిషం కూర్చోండి. మీ అన్నయ్య ఏకనమ్మా, ఒక నిమిషం. మీరందరూ దయచేసి ఒకటి అర్థం చేసుకోండి. మీరు నన్ను మూడు గంటలు కూర్చోమంటే మూడు గంటలు కూర్చుంటా, లేదు రాత్రి దాకా కూర్చోమంటే రాత్రి దాకా కూర్చుంటా. మీరు ప్రతి ఒక్కళ్ళు మాట్లాడి ఇదే వెళ్తాను నేను. దయచేసి పది మంది లేచేసి గందరగోళం చేసేసి ఎవరి దారిన వెళ్ళిపోయేటట్టు చేయమాకండి. ఓకే, మీ అందరి సమస్య వినటానికి ఇక్కడ కూర్చున్నాం, ఎంతైనా ఇబ్బంది లేదు. ఓకే, ఒక్కళ్ళు మాట్లాడండి. నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, మనకి తొమ్మిది వందల జాబ్ కార్డులు, తొమ్మిది వందల ముప్పై ఎనిమిది జాబ్ కార్డులు ఉన్నాయి. అందరికీ జాబ్ కార్డులు అందినాయా లేదా? కొంతమందికి జాబ్ కార్డులు కావాలంటే కూడా ఎవరి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? ఒకటి. రెండు, జాబ్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ వంద రోజుల పని అందుతుందా లేదా? అందకపోవడానికి కారణం మీరు రాకపోవడం మూలంగా, లేకపోతే ఇక్కడ కావాల్సిన పనులు పెట్టకపోవడం మూలంగా. ఈ రెండు విషయాలు తెలుసుకోదలుచుకున్నాను అంతే. కాబట్టి ఒకటి చక్కగా చెప్పండి. ముందు రామ్మా, ఒకరండి, ఒకళ్ళే రండి. నేను నేను అడిగింది అర్థమైంది కదమ్మా, చెప్పండి. జాబ్ కార్డులు ఎవరికైనా ఊరు